హాయ్ అండి, welcome to D G R world. ఈరోజు అయితే నేను మీ అందరికీ ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే నేను icecream మిక్స్ ప్యాకెట్ని హండ్రెడ్ గ్రామ్స్ని strawberry ఫ్లేవర్ తీసుకున్నానండి. తర్వాత హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ని తీసుకుని ఇలా ఒక బౌల్లో కట్ చేసుకుని మిల్క్ని అయితే ఆ బౌల్లోకి పోసేసుకున్నాను. తర్వాత ఈ icecream మిక్స్ ప్యాకెట్ని నేను దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. ఇదైతే ఉండలు లేకుండా వన్ టు టూ మినిట్స్ ఇలా బాగా కలిపేసుకుంటున్నానండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా దీన్ని బాగా కలిపేసుకున్నాను. తర్వాత గ్యాస్ పైన ఈ icecream మిక్స్ని అయితే పెట్టి బాగా మరిగిస్తున్నాను. చూడండి, ఇది చిక్కగా వచ్చేంత వరకు మనమైతే దీన్ని బాగా మరిగించుకోవాలి. గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అది త్వరగా ఇంకిపోయి టేస్ట్ అనేది అంత బాగుండదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అయితే చల్లారనివ్వాలండి. ఇది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చాలా సింపుల్గా అయిపోతుందండి. బయట మనం ఐస్ క్రీమ్ని కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అయితే తయారు చేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చాలా సింపుల్గా తయారు చేసి పెట్టేయచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నాకు కావాల్సినట్లయితే ఇది తయారైపోయింది చిక్కగా. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనిచ్చిన తర్వాత నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చూడండి, ఇది ఒక వన్ టు టూ అవర్స్ అలా ఉండనిచ్చి ఇది బాగా గడ్డలు కట్టేసింది కదా. చూడండి, దాన్ని మళ్ళీ ఇంకొకసారి నేను ఇలా గరిటెతో బాగా కలబెట్టేసి లూజ్గా చేసేస్తున్నానండి. ఈ మిశ్రమాన్ని బాగా, అంటే ఉండల ఏం లేకుండా బాగా కలబెట్టేస్తున్నాను గరిటెతో. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్ని యూజ్ చేసుకోండి. నేనైతే గరిటెతోనే ఇలా దీన్ని బాగా కలిపేస్తున్నాను. ఏం ఉండలు అనేటివి లేకుండా చూస్తున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా జారుగా వచ్చేయాలి ఇది. ఏం ఉండలు అనేటివి ఉండకూడదండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని వేరొక కంటైనర్లోకి స్టోర్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఇది గట్టిపడిన తర్వాత మనం దీన్ని తినచ్చు. అంతే అండి. ఇదైతే బాగా గట్టిపడడానికి ఒక వన్ టు టూ అవర్స్ పడుతుంది మళ్ళీ. అంతే అండి, మళ్ళీ డీప్లో పెట్టేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ icecream అయితే మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. చూడండి, icecream తయారైపోయింది.